మనల్ని ఎవడు ఆపేది ఇక్కడ?
అందరికీ నమస్కారం అండి. Yuvaseva foundation founder Pela Hariprasad. So అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారితో పిక్చర్ దొరికితే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటారు, కానీ నాకు చాలా టైం దొరికింది. So I'm an ordinary person. So ఆయన వ్యక్తిత్వం గురించి చెప్పాలంటే అందరికీ తెలుసు, నేను కూడా సరిపోను. బట్ ఆ రోజు అందరూ కూడా అడుగుతున్నారు, ఏంటి అంతసేపు డిస్కషన్ మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారితో అని. మన వైజాగ్లో ఉన్నటువంటి చాలా స్వచ్ఛంద సంస్థలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఆర్ఫనైజెస్ కానీ, అనాథాశ్రయాలు, వృద్ధాశ్రమాలు, అలాగే వికలాంగుల కొరకు ఉన్నటువంటి ఆశ్రమాలు, ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాయి. సో ఇవన్నిటి మీద తగిన చొరవ చూపించకపోతే కనుక వాటికి సర్వీస్ చేద్దామని ఇంటెన్షన్తో వచ్చిన వాళ్ళు కూడా వెను వెనుదిరిగే ప్రమాదం ఉంది. దానివల్ల చాలామంది నిరుపేదలు, అలాగే అనాథలు, వృద్ధులు, వీళ్ళందరికీ కూడా అన్యాయం జరిగే అవకాశం ఉందని చెప్పి అందరి తరపు నుంచి ఒక రిప్రజెంటేషన్ పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చాను. సారు వెంటనే రెస్పాండ్ అయ్యి, ఇప్పుడు నేను పవర్లో లేను, పవర్లో లేనప్పటికీ సెంట్రల్ నుంచి మోడీ గారి దృష్టికి ఈ యొక్క సమస్యలు తీసుకెళ్ళి తప్పకుండా వాళ్ళకి ఏదైతే ఏ విధంగా అయితే ప్రతిరోజు వాళ్ళకున్న నామ్స్ ప్రకారం ఏదైతే గవర్నమెంట్ నుంచి సపోర్ట్ అందాలో అది తప్పకుండా చేయించేటట్టు బాధ్యత తీసుకుంటానని ఆయన మాట ఇచ్చారు. So very happy once again. I'm చాలా ఆనందంగా, ఎందుకంటే అటువంటి గొప్ప వ్యక్తిని కలిసి మనం చెప్పిన సమస్యని అంత టైం తీసుకొని విని దానికి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. సో జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్. Thank you. Me Hariprasad.
మనల్ని ఎవడు ఆపేది ఇక్కడ?